దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో విద్యకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, కార్పొరేట్ స్కూల్స్ను తలదన్నేలా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. సుబ్బమ్మదేవి స్కూల్లో 10 లక్షల రూపాయల నిర్మించనున్న అదనపు తరగతి గదుల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే నాని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ, ఎవ్వరూ దోచుకోలేనిది విద్య మాత్రమేనని, పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసేది విద్య ఒకటేనని, పిల్లలు చదువుకునేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్న భోజనంతో పాటు పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్, అమ్మఒడి, విద్యా దీవెన వంటి అనేక పథకాలను అమలు చేస్తున్నారని చెప్పారు. విద్యార్థులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, ఉన్నత విద్యను అభ్యసించి అనుకున్న లక్ష్యాలను సాధించాలని సూచించారు.
శ్రీ అబ్రహాం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మన DO గారు, మన జిల్లా కలెక్టరు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర గారి మీద ఉన్నారు. మరి ఎంత కృషితో మన
दीपज्योतिर्नमोऽस्तुते, दीपज्योतिः परब्रह्म परब्रह्म दीपज्योतिः कुरु त्वं కళ్యాణం ఆరోగ్యపదః శుభం.
మరి లాస్ట్ ఇయర్ 75 సంవత్సరాల పండుగ కూడా దానికి వారు ఇప్పించడం జరిగింది సార్. మరి అది తర్వాత నాడు నేడు స్కీమ్లో మనకి సివిల్ వర్క్స్ని మనకి ఆ పాత కానీ గారిని, మేయర్ గారిని కోరుతున్నాను. పిల్లలకి అయితే పిల్లలు గ్రౌండ్లో మట్టి మీద నేల మీద మరి ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది, స్కూల్లో ఏ చిన్నది ఉన్నా సరే నా వెనకాల నిలబడి ఇవన్నీ ఇవ్వనండి, నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. మనకి ఓల్డ్ స్టూడెంట్ ట్రస్ట్ చాలా రత్నకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను సార్.
Thank you. Shri Alla Nani గారికి, మేయర్ శ్రీమతి, మా పూర్వ విద్యార్థుల అసోసియేషన్ స్టూడెంట్స్ దేశాల్లో అంతర్జాతీయ ఖ్యాతిని స్టూడెంట్స్ అందరినీ తీసుకొచ్చి గత సంవత్సరం ఫిబ్రవరి
పాఠశాల తరపు
Motivational song.
అందరం కూడా దేశమే గర్వించదగ్గ స్థాయిలో ఏలూరు నగరంలో అప్పట్లో, ఇప్పటంటే ఈ స్కూలు ఇంతగా అభివృద్ధి చెందింది, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఇంతగా అభివృద్ధి చెందింది. కానీ 75 సంవత్సరాల క్రితం అంటే ఈ స్కూల్ ఇక్కడ స్థాపించినప్పుడు ఆ తరువాత మనం చూసినంత వరకు కూడా ఈ పరిసర ప్రాంతాలు అంతగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం కాదు. ముఖ్యంగా పేద మధ్య తరగతి ప్రజలు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. రూపాయలు ఆస్తి ఇచ్చినా అది నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోలేరో తెలియదు, కానీ విద్య అనేది వారికి ఇస్తే మాత్రం వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. ఎవరు కూడా దొంగతనం చేయలేని, ఎవరు మోసం చేసి లాక్కోలేని ఆస్తి విద్య మాత్రమే. విద్య ద్వారా మాత్రమే వారి జీవన స్థితిగతులు ఇంకా పెరుగుతాయి, ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు ఈ సమాజంలో వారు కూడా అందుకోగలుగుతారు. వారు కూడా ఈ సమాజంలో ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు గాను వారు కూడా బంగారు భవిష్యత్తును అందుకోగలుగుతారని గుర్తించినటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని మేము గర్వంగా చెప్పుకుంటాం మేము. ఎందుకంటే ఈనాడు విద్యకు సంబంధించి అవకాశాలు కల్పించడం అంటే కేవలం ఆ స్కూల్కి సంబంధించి ఏదో గోడలకు రంగులు వేయటమో లేకపోతే ఇటువంటి 1-2 క్లాస్ రూమ్స్ కట్టడము మాత్రమే కాదు, పిల్లలందరినీ కూడా స్కూల్కు పంపించే విధంగా ఆ తల్లిదండ్రులను ప్రోత్సహించటం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది పిల్లలు, ఎన్ని కోట్ల మంది పిల్లలు విద్యార్థిని విద్యార్థులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అమ్మఒడి కార్యక్రమాన్ని ఆసరాగా చేసుకుని కేవలం మన ఒక్క స్కూల్లోనే 600 మంది పిల్లలకి అమ్మఒడి వస్తూ ఉంది. ఆ విధంగా ఎన్ని లక్షల కోట్ల మంది పిల్లలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశాలతో ఆసరాతో ఈ బంగారు భవిష్యత్తును అందుకునే దిశగా పరుగులు తీస్తూ ఉన్నారు. మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా మన సుబ్బమ్మాదేవి స్కూల్కి సంబంధించి కూడా నాకు పెద్దలందరూ కూడా వచ్చారు. మా పేరెంట్స్ కమిటీ చైర్మన్ కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ కమిటీ ప్రెసిడెంట్ మన కుమార్ గారు, మన హెడ్ మాస్టర్ గారు, వీరందరూ కూడా నా దగ్గరికి రావటం జరిగింది. అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమేరకు మనం చేసుకోగలిగాం. ఇంకా పూర్తి స్థాయిలో ఎన్నో సమస్యలు ఇంకా ఈ స్కూల్లో ఉండిపోయినాయి. దానికి సంబంధించి ఇంకా మనం కొంత అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ స్కూల్లో సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కు నేను ఆ సమయంలో వచ్చినటువంటి ఒక ఫంక్షన్కు, ఒక స్కూల్ ఫంక్షన్కు వచ్చినప్పుడు నాకు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఈ అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి స్కూల్కు కూడా అప్పుడున్నటువంటి విద్యాశాఖ అధికారులతో, DO గారితోనూ కలెక్టర్ గారితో నేను మాట్లాడి ఇక్కడ 10 లక్షలు అవసరం అవుతుందంటే ఆ 10 లక్షలకి సంబంధించి కూడా మేము వెంటనే శాంక్షన్ ఇవ్వటం జరిగింది. మేము స్కూలు సంబంధించి పేరెంట్స్ కమిటీని, మరి ప్రిన్సిపాల్ గారిని, అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దీనికి సంబంధించి మీరు త్వరగా ఆ స్కూల్ మేము ఆ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా పేరెంట్స్ కమిటీకి మేము ఇచ్చాం కాబట్టి ఆ బాధ్యతను కూడా మీరు దాన్ని త్వరితగతిన పూర్తి చేయండి. ఏదైనా 2-3 లక్షలు ఇంకా అదనంగా కావాల్సి వస్తే మేము తప్పకుండా మీరు ఆ పని ఆపొద్దు. దానికి సంబంధించి ఇంకా కలెక్టర్ గారి దృష్టికి DO గారి ద్వారా మేము తీసుకువెళ్ళి అవసరమైతే మేము పూర్తిగా ఇంకా 2 లక్షలైనా 3 లక్షలు అవసరమైనా 5 లక్షల వరకు మీరు ఇంకా కానీ కట్టే బిల్డింగ్ నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ కట్టండి. దానికి ఎంత నిధులు ఆ బిల్డింగ్ పూర్తి చేసి మరి ఎంత తొందరగా మరి విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకువస్తారో పిల్లలందరికీ అంత ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నా, పిల్లలందరికీ తొందరగా నిర్మాణాన్ని పూర్తి చేసి వారికి అందుబాటులో తీసుకురావాలని నేను కోరుతూ ఉన్నా.
మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా అవకాశాలన్నీ కూడా కల్పించుకోవడం జరుగుతుంది. నాడు నేడు కార్యక్రమం ద్వారా కూడా మరి స్కూల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేసుకోవడం, మరి దానిలో భాగంగానే మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అదనపు తరగతి గదులు నిర్మించుకునేందుకు మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారు మరి స్పెషల్గా సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా 10 లక్షల రూపాయలు మరి గ్రాంట్ని రిలీజ్ చేయటం, అది ఈరోజు మరి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసుకున్నాము. మరి అతి త్వరలోనే ఆ నిర్మాణం కూడా పూర్తి చేసుకొని మీ అందరికీ కూడా అందుబాటులోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇటువంటి మంచి అవకాశాలన్నీ కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా మరి చక్కగా చదువుకొని స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి మీరందరూ కూడా మంచి భవిష్యత్తులో మరి చక్కగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మన యొక్క స్కూల్ పిల్లలకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మరి అక్కడ ఉన్న స్కూల్ పెద్దలు, మాస్టర్లు మరి నానిగారు ఆఫీస్కి వచ్చి, సార్ మా స్కూల్ డెవలప్మెంట్కి, మా స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి ఈ సహాయం కావాలని అడిగిన మరుక్షణం మరి ప్రతిదీ కూడా నేనున్నానని చెప్పి ఒక మన ఏలూరు నియోజకవర్గంలో పెద్ద దిక్కుగా ఒక అన్నలాగా ఉన్న వ్యక్తి శ్రీ ఆళ్ళ నాని గారు. మరి ఇటువంటి వ్యక్తిని మరి గత 30 సంవత్సరాలు మనం గెలిపించుకొని ఏలూరు అభివృద్ధి పదంలో మనం అందరూ కూడా మరి నడిపించుకుంటున్నాం. మరి రాబోయే కాలంలో ఇంకొక 2 నెలల్లో ఎన్నికల మహాసంగ్రామం రాబోతుంది. మరి ఇప్పుడు వస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ ఎంతో మంది అబద్ధ వాగ్దానాలు చేస్తున్నారు. మరి అంతకుముందు పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మన బిడ్డల్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకున్న దాఖలాలు అయితే చూడలేదు.